2018 ఎన్నికల్లో విజయం సాధించిన గంగుల కమలాకర్ ఎన్నికపై దాఖలు చేసిన పిటిషన్లో అడ్వకేట్ కమిషన్ ముందు హాజరు కావాలని భాజపా అభ్యర్థి ప్రస్తుత కేంద్ర మంత్రి బండి సంజయ్కు హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అడ్వకేట్ కమిషన్ ముందు హాజరై సాక్ష్యం ఇవ్వని పక్షంలో గంగుల కమలాకర్పై దాఖలు చేసిన ఎన్నికల పిటిషన్ను మూసివేస్తామంటూ తేల్చి చెబుతూ తదుపరి విచారణను జులై 8వ తేదీకి వాయిదా వేసింది. 2018 అసెంబ్లీ ఎన్నికల్లో కరీంనగర్ నుంచి భారాస అభ్యర్థిగా గంగుల కమలాకర్ ఎన్నికను సవాల్ చేస్తూ 2019లో భాజపా అభ్యర్థి బండి సంజయ్ కుమార్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇందులో ఇరుపక్షాల సాక్ష్యాల నమోదుకు మాజీ జిల్లా జడ్జి కె శైలజను అడ్వకేట్ కమిషన్ నియమించింది. అడ్వకేట్ కమిషన్ ముందు వాంగ్మూలాలు ఇవ్వడానికి బండి సంజయ్ పలుమార్లు గడువు తీసుకున్నారు. గతేడాది సెప్టెంబర్లో జరిమానా కూడా విధించింది. ఈ నేపథ్యంలో ఎన్నికల పిటిషన్పై జస్టిస్ జి రాధారాణి నిన్న మరోసారి విచారణ చేపట్టారు. బండి సంజయ్ తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ పిటిషనర్ కేంద్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించినందున అధికార కార్యక్రమాలతో బిజీగా ఉన్నారని మరికొంత గడువు కావాలని కోరారు. అడ్వకేట్ కమిషన్ ముందు హాజరు కావడానికి బండి సంజయ్ కుమార్ కు మరో అవకాశమిస్తూ విచారణను జులై 8కి వాయిదా వేసింది. నిర్దేశించిన సమయంలో హాజరు కాకపోతే బండి సంజయ్ దాఖలు చేసిన ఎలక్షన్ పిటిషన్పై విచారణ మూసివేస్తామని హైకోర్టు స్పష్టం చేసింది.